హలో అండి అందరికీ, welcome back to Shravani sister. ఈరోజు అయితే చిక్కుడుకాయ ఆలుగడ్డ కూర చేద్దామండి. దానికి ముందుగా అయితే చిక్కుడుకాయలు ఒలిచి పక్కకు పెట్టుకున్నాక ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి కోసి పక్కకు పెట్టుకున్నాక స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకున్నాక 2 చిట్లు నూనె అయితే పోసుకోవాలి. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం చిటుపట్లాడినాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి బాగా వేపాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి. ఉల్లిగడ్డ వేగిన తర్వాత అది కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం పసుపు వేయాలి. పసుపు అయితే వేసాక టమాటాలు వేసి బాగా మగ్గించుకోవాలండి. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. ఇట్లా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత చిక్కుడుకాయ ఆలుగడ్డ వేసి కలిపి ఒక ప్లేట్ పెట్టి దాంట్లో నీళ్ళు పోయాలండి. పైన నీళ్ళు పోస్తే కింద ఆవిరికి మగ్గుతుంది బాగా. మధ్య మధ్యలో అయితే ప్లేట్ తీసి కలుపుకోవాలండి. ఇట్లా కలిపితే మనకి ఆవిరికి ఉడుకుతుంది. మనం నీళ్ళు ఏం పోయాల్సిన అవసరం లేదు కూరలో. మనకు ఆలుగడ్డ చిక్కుడుకాయ ఉడికింది అన్నప్పుడు కొంచెం కారం వేసుకొని ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కలుపుకున్నాక దించే ముందు కొత్తిమీర వేసుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.